ఆర్టీసీ బస్టాండ్ స్థలంపై ఎమ్మెల్యే వ్యాఖ్యలు అసత్యం కూటమి నాయకులు. ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల ఆర్టీసీ బస్టాండ్ స్థలం విషయంలో ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ చేసిన వ్యాఖ్యలు అసత్యమని కూటమి నాయకులు ఖండించారు. పెద్దదోర్నాలలో జరిగిన మీడియా సమావేశంలో టీఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు బట్టు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఆర్టీసీ బస్టాండ్ కోసం ఆర్ఎన్బి శాఖకు చెందిన ఎనభై సెంట్లలో నలభై రెండు సెంట్ల స్థలాన్ని వైసీపీ ప్రభుత్వంలోనే మంత్రి ఆదిమూలపు సురేష్ తన సొంత నిధులతో కొనుగోలు చేసి అందజేశారని తెలిపారు. అలాంటి దాతృత్వాన్ని గుర్తించకపోవడం దురదృష్టకరమన్నారు. వైసీపీ ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందనటం సమంజసం కాదు. తెలుగుదేశం పార్టీ నాయకుడు వల్లభనేని కాసయ్య మాట్లాడుతూ శ్రీశైల రహదారి నిర్మాణం నుండి అదే స్థలంలో ఆర్ఎన్బి అతిథి గృహం, అధికారుల నివాస గృహ సముదాయం స్థలాన్ని కూడా ఆర్టీసీ బస్టాండ్ నిర్మాణం కోసం కేటాయించారని గుర్తు చేశారు. ఎమ్మెల్యే చంద్రశేఖర్ వాస్తవాలను పక్కన పెట్టి ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. కూటమి నాయకులు హెచ్చరిస్తూ ఒక సమస్యను కూటమిపై మోపి మాట్లాడితే ఇకపై సహించము అన్నారు. అలాగే పెదదోర్నాలో బస్టాండ్ నిర్మాణం కోసం అన్ని పార్టీలకు అతీతంగా సహకరిస్తామని తెలిపారు. ఈ సమావేశంలో టీడీపీ మండల కన్వీనర్ ఏరువ మల్లికార్జున్ రెడ్డి, జనసేన మండల కన్వీనర్ కేజీ మురళి, రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షులు జేడీ లక్ష్మయ్య, షేక్ మాబు, కొప్పుల సుబ్బారెడ్డి, మౌలాలి, బుట్టు సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా ఇన్ఛార్జి వర్యుల దగ్గరికి వచ్చి మీ పార్టీ వైఎస్ఆర్ పార్టీ నాయకులే మీ మీద నమ్మకం లేక, మీ పార్టీ వాళ్ళ మీద నమ్మకం లేక ఆర్టీసీ బస్టాండు ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పటికీ కట్టించలేదు. ఆ కట్టించని కారణంగా జాప్యం చేస్తూ వస్తున్నారు. ఇప్పుడైనా సరే మీ కూటమి ప్రభుత్వంలో మాకు ఈ ఆర్టీసీ బస్టాండ్ని నిర్మించండి అని చెప్పి అడగడానికి వచ్చారు. వస్తూ వస్తూ వాళ్ళు ఏం చెప్పారంటే, వచ్చిన క్రమంలో ఇన్ఛార్జి గారు నిజాయితీ పరుడు, మాట ఇస్తే నిలబడతాడు, ఆయన బస్టాండుని నిర్మిస్తాడని నమ్మకంతో వచ్చి వాళ్ళు అర్జీని ఇచ్చారు. ఆ అర్జీని ఇచ్చినటువంటి దాన్ని నువ్వు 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 జీర్ణించుకోలేక నువ్వు నిన్న సాయంత్రం ఆర్టీసీ బస్టాండ్ స్థలం దగ్గరికి వచ్చి కూటమి నాయకులు కొట్టేస్తున్నారు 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 అని చెప్పి ఒక మాటలు మాట్లాడుతున్నావు. సింగరాయకొండలో సర్పంచ్ నిధులు కాదు కొట్టేయడానికి, ఇది ఆర్టీసీ బస్టాండ్ స్థలం, మేము కాపాడిన స్థలము, మేము మేము అక్కడ బస్సులు తిప్పాము. మా నాయకులు దామచర్ల ఆంజనేయులు గారు, కరణం బలరాం గారు, జంకే వెంకటరెడ్డి గారు ఇక్కడ పునాది వేశారు, బస్టాండ్ తిప్పారు, బస్సులు తిప్పారు. అటువంటి బస్టాండ్ తర్వాత మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదిమూలపు సురేష్ గారు దానికి కాంపెన్సేషన్గా ఈ are R and B వాళ్ళకి చెల్లించి ఆర్టీసీ బస్టాండ్ తీసుకొని వచ్చి ఆ క్రమంలో ఆయన చేసినటువంటి పద్ధతి ఏంటంటే మా నాన్న పేరు పెట్టాలని చెప్పి దానికి జీవో తీసుకురావడం జరిగింది. ఆ క్రమంలో మేము ఈ యొక్క ఆర్ఎండ్బికి మేము స్థలదాతలము, మేము స్థలం ఇచ్చాము, అటువంటిది మా పేరు పెట్టాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఆ స్థలదాతలకు సంబంధించినటువంటి వారసులు జార్జి పేరు ఎందుకు పెడతారా అని చెప్పి మా పేరు పెట్టాలని చెప్పి కోర్టుకు వెళ్ళారు. అసలు సమస్యను నువ్వు పక్కన పెట్టి దాన్ని అంతా డైవర్ట్ చేసి ఇక్కడ ఎవరో కొట్టేస్తున్నారు ఆర్టీసీ బస్ స్టాండ్ని, ఇక్కడ ఎవరో కాజేస్తున్నారని చెప్పి నువ్వు గ్లోబల్ ప్రచారం చేస్తున్నావు. ఇది చాలా తప్పు. నీకు దయము ధైర్యం ఉంటే నీ పార్టీ నాయకులను తీసుకొని బస్టాండ్ దగ్గరికి రా. మేము ఇంకా ఇతర పార్టీ నాయకులు, బీజేపీ అయితేనేమి, కమ్యూనిస్టులు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి మేము వస్తాము, అక్కడ మాట్లాడదాం. ఎవరు అసలు పునాది వేశారు బస్టాండ్కి, ఎవరు బస్సులు తిప్పారు, తర్వాత మీరు ఏం చేశారు, మీరు ఏ విధంగా స్వార్థానికి ఈ ఆర్టీసీ బస్టాండ్ని వైఎస్ఆర్సీపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు స్వార్థంగా ఏ విధంగా వాడుకున్నారో మీకు అవగతమవుతుంది. మీకు తెలిసి తెలియనటువంటి పరిజ్ఞానంతో పక్కన ఎవరో ఏదో చెప్తుంటే ఎవరు ఏది చెప్తే అది పలికి ఆ చిలక పలుకులు పలికి కొట్టేస్తున్నారు కొట్టేస్తున్నారు అని చెప్పి ఆ విధంగా చెప్పడం తప్పు. మీరు దీని గురించి సంపూర్ణంగా సమీక్షించండి. దాని యొక్క బస్టాండ్ విషయాన్ని కూలంకుషంగా చర్చించండి. మీరు రాండి, మేము కూడా వస్తాము. మనం అందరం కలిసి అధికారుల దగ్గరికి వెళ్దాము, బస్టాండ్ని దోర్నాల్లో నిర్మిద్దాము, ప్రయాణికులకు సౌకర్యాన్ని కల్పిద్దాం.
శాసనసభ్యులు గౌరవనీయులు తాటిపత్రి చంద్రశేఖర్ గారికి అవగాహన లేకుండా ఈయనే ప్రజలు ఉన్నారని ఏదేదో చెప్తున్నారు. పాపం ఆయన మాట్లాడిన మాటలు విని ప్రజలు కూడా నవ్వుకుంటున్నారు. అసలు ఆయన మాదిగ జాతిలో పుట్టిండా ఇంకొక జాతిలో పుట్టిండా అనేది అర్థం కాని పరిస్థితులు పడ్డాం మేము. ఎందుకంటే డబ్బున్నోడే రాజకీయం చేయాలన్నట్టుగా నిన్న ఒక ప్రెస్ మీట్ మాట్లాడినాడు. మా ఇన్ఛార్జ్ గారికి ఇక్కడ ఇల్లు లేదంటాము, ఎక్కడి నుంచో వచ్చినాడంటాము, ఇక కనిగిరి నుంచి వచ్చినాడు అంటున్నాడు. మరి ఈయన ఎక్కడ పుట్టిండా, ఇక్కడ ఓటు ఉందా, ఇక్కడ పెరిగిండా ఆయన? ఈయన కూడా దరిదాపుల నెల్లూరు జిల్లా బార్డర్ నుంచి వచ్చినోడే కదా. దళితులంటే ప్రేమ లేని ఒక దళిత ఎమ్మెల్యేను మా ప్రజలు ఇక్కడ గెలిపించుకోవడం మా దురదృష్టం అనుకుంటున్నాము. ఇకపోతే బస్టాండ్ విషయం మాట్లాడుతున్నాడు. ఆలు లేదు సోలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ఆడ ఏమి జరగకముందే కబ్జా చేసినారని చెప్పి ఒక దుష్ప్రచారం చేస్తున్నాడు. ఎంతవరకు ఈ దుష్ప్రచారాన్ని ప్రజలు నమ్ముతారు? వాస్తవాలను తెలుసుకొని మాట్లాడాలి ఏదైనా కానీ, వాస్తవికత ఏది ఉంటే అది మాట్లాడాలి కానీ ఎవరో చెప్పింది చదవటం కాదు. చంద్రశేఖర్ గారు, మీరు మా ఎమ్మెల్యే గారు, మా ఇన్ఛార్జ్ గారు అన్నారు, వార్డు మెంబర్కి ఎక్కువ ఇన్ఛార్జ్కి తక్కువ అన్నావు. అసలు నువ్వు ఇన్ఛార్జ్ నువ్వు ఎమ్మెల్యేగా గెలిచిందే ఈ ప్రాంత ప్రజల దురదృష్టకరము. ఈరోజు కూడా ఎలుగొండ ప్రాజెక్టు గురించి మాట్లాడినావు.
ఏంది అది? జాతికి అంకితం చేసిన అంటున్నావు, ఆడ చిన్న చిన్న పనులు ఉన్నాయంటున్నావు. ఏం పనులు చేసినావు? Are and are package ఇచ్చినవా, లేకుంటే ఇంకేమన్నా అక్కడ ఊర్లు కాలు చేపించినవా, లేకుంటే రివిట్మెంట్ చేసినవా, కాలువలు రిజర్వాయర్లు కట్టించినవా? ఏమి కట్టేయకుండా జాతికి అంకితం ఎట్లా చేసినావో అసలు జాతికి అంకితం తెలియని కొన్ని ఎమ్మెల్యే మాట్లాడటము సిగ్గుచేటుగా ఉన్నది అని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈ మీడియా మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి కూటమి నాయకులకి, అదేవిధంగా పాత్రికేయులకి ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్న ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే గారైనటువంటి తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఆర్టీసీ బస్టాండ్ గురించి ఆయన లేని ఆరోపణలను కొత్తగా కల్పించి సృష్టించి కూటమి నాయకులు ఏదేదో చేస్తున్నారు, కూటమి నాయకులు దోచేస్తున్నారు, కూటమి నాయకులు ఏదో ఆక్యుపై చేస్తున్నారని ఏది పడితే అది మాట్లాడాడు. వాళ్ళ పేర్లేదో మీరు బయట పెట్టండి ఎవరు అనేది. అదేవిధంగా మీరు కూటమిలో ఉండేటువంటి పార్టీలందరినీ కానీ నాయకులందరినీ కానీ మండలంలో ఉండేటువంటి అందరినీ అందరికీ ఆపాదించడం కరెక్ట్ కాదు కదా. మీరు వాళ్ళు ఎవరు ఆక్యుపై చేశారు వాళ్ళ పేర్లు మీరు చెప్పండి. మీరు అందరినీ ఏదో మీ పక్కన ఉన్న నాయకులు మీకు ఏదో ఇంటిస్తుంటే దాన్ని మీరు ఏదో కల్పిత కల్పితం చేసి మీరు మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు కదా ఎమ్మెల్యే గారు. అదేవిధంగా వెలిగొండ ప్రాజెక్టు గురించి కూడా మీరు మాట్లాడుతున్నారు, జాతికి అంకితం చేసినామంటున్నారు, నైంటీ పర్సెంట్ పనులు కంప్లీట్ చేసినామని చెప్పి చెప్తున్నారు. ఎక్కడైపోయింది ఎమ్మెల్యే గారు? నిన్న మరి ఎడవల్లి వెళ్ళారు కదా, ఆ నుంచి ఒక ఐదు కిలోమీటర్లకి వెళ్తే మీరు కూడా చూసి వద్దురు కదా ఎంతవరకు పని అయింది. మరి ఈరోజు మనకి కృష్ణానది పారుతూ ఉంది, కానీ మీరు చెప్పిన నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయ్యి are and are package కానీ ఇచ్చి ఉంటే మనం ఈరోజు స్టోరేజ్ చేసుకున్నాం కదా వాటరు. ఈరోజు మన పరిస్థితి బాగుండేది కదా, ఈ ప్రా ఈ ప్రాంత ప్రజల పరిస్థితి. మీరు అది పూర్తి చేశామనే కదా ఓట్లు అడిగింది, మిమ్మల్ని గెలిపించింది ప్రజలు, అది పూర్తి చేశారనేనా? లేదా మీరు మీ నాయకుడు చెప్పిన మాటలు ప్రజల్ని మోసగించిన విధంగా కాబట్టే కదా మీ ప్రభుత్వం ఈరోజు లేదు కదా, కూటమి ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టారు. ఇదే విధంగా మీరు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడవలసినదిగా ఈ ఈ దోర్నాల కూటమి నాయకుల గురించి మీరు పదే పదే, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కూటమి ఇన్ఛార్జ్ అయినటువంటి ఎరిక్షన్ బాబన్న గారి గురించి మీరు లేని ఆరోపణలు చేస్తున్నారు. మీరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో అదే ఎరిక్షన్ బాబన్న గారు కూడా మీకు ఆల్రెడీ సమావేశంలో ఒక ప్రెస్ మీట్లో చెప్పారు. మీరు ఏదైతే మాట్లాడుతున్నారో దాన్ని నిరూపించండి. గత ప్రభుత్వంలో మీరేం చేశారో నేను మొత్తం బయట పెడతానని చెప్తున్నాడు. మరి మీరు ఏదైతే ఏవైతే ఆరోపణలు చేస్తున్నారో వాటిని నిరూపించండి. లేని మాటలు వరకు చెప్పి ఇక్కడ సమస్యలు సృష్టిస్తున్నారు తప్ప నాయకుల మధ్య సమస్యలు కానీ ఈ ప్రాంతంలో అందరూ కూడా ఈ ఈ ప్రాంత ప్రజల మధ్య మీరు రకరకాల ఈ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని కూడా మీరు రకరకాలుగా విమర్శిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు ఏదైతే కానీ ఎమ్మెల్యే స్థాయికి తగ్గ మాటలు కాదు. మీరు భవిష్యత్తులో ఇవన్నీ.